Praise the Lord. దేవుని యొక్క శక్తి కలిగిన నామానికి మహిమ కలుగునుగాక. ఈరోజు దేవుని యొక్క వాగ్దానము తిమోతికి రాసిన రెండవ పత్రిక రెండవ అధ్యాయము మొదటి వచనము. నా కుమారుడా, క్రీస్తు యేసునందున్న కృపచేత బలవంతుడు కమ్ము అని ఇక్కడ రాయబడి ఉంటున్నది. ఇక్కడ పౌలు తిమోతితో చెప్తున్నాడు, ఏ విషయంలోనూ నువ్వు భయపడద్దు, దిగులు చెందొద్దు, నీవు బలహీనుడు కాదు, నీవు బలవంతుడు. క్రీస్తు యేసు నందున్నటువంటి నీవు బలవంతుడు కమ్మని ఎలాగైతే ఉత్తేజపరిచాడో, బలపరిచాడో, ఈ దినము క్రీస్తులో ఉన్నటువంటి నీవు, యేసుక్రీస్తుని తన సొంత రక్షకుడుగా కలిగి ఉన్నటువంటి నీవు ఒకటి గమనించు, నువ్వు చేతగాని వాడు, చేతగాని దానివి కావు, నీవు బలవంతుడు. ఎందుకంటే నీవు క్రీస్తు నందు క్రీస్తు నందున్నావు కనుక నీవు బలము పొంది నువ్వు ముందుకు వెళ్ళాలి. నేను బలహీనుడు అని చెప్పి కృంగిపోవద్దు. ఏ విషయంలో అయినా సరే, ప్రతికూలమైన విషయంలో కూడా బలవంతుడుగా నేను ఉన్నాను, నా ఎదుట క్రీస్తు ఉన్నాడు, నా ప్రక్కన క్రీస్తు ఉన్నాడని దృఢ నిశ్చయంతో ముందుకు కొనసాగుదాం. దైవాశీర్వాదములను మరి మనం పొందుకుందాం. బలహీనులని చెప్పి కృంగిపోవడానికంటే క్రీస్తు నాలో ఉన్నాడని ఎరిగి నువ్వు గనుక ఉంటే ధైర్యంగా ప్రతి విషయంలో నువ్వు ముందుకు కొనసాగగలుగుతావు. ఆ ధైర్యం చాలామందికి లేకుండానే మరి యేసుక్రీస్తును సొంత రక్షకుడుగా అంగీకరించి కూడా భయపడుతూ, బాధపడుతూ, కృంగిపోతూ ఉన్నారు. అలా మీరు ఉండకూడదు. మీరు బలవంతులు. మీ ప్రక్కన సమస్తాన్ని బలముతో నింపిన దేవాతి దేవుడు ఉన్నాడు కనుక ఆ బలాన్ని పొంది దేవుని సముఖంలో ప్రార్థన చేద్దామా? ప్రార్థన. ప్రేమ స్వరూపి, మీ ఘనమగు నామమునకే స్తోత్రాలు అర్పించి ప్రార్థన చేస్తున్నాం. ఈ ఉదయకాల సమయమందు మీరు బలవంతుడని మీరు మాతో మాట్లాడారు, అందులో స్తోత్రాలు. దేవా, ఈ బలము చేత మేము బలము పొందిన వారై లోకములో పోరాడుటకును బలవంతులుగా బ్రతుకుటకును కృపనిచ్చి నడిపించండి. మీ సన్నిధి సాన్నిధ్యం తోడుగా ఉండి నడిపించండి, కృప చూపించండి. అద్వితీయుడవు, అద్భుతమైన కార్యములు చేయండి.
దీవించండి, ఆశీర్వదించండి, ఘనపరచండి. అనారోగ్యం చేత ఉన్న వారికి ఆరోగ్యం, ఆర్థిక ఇబ్బందులు ఉన్న వారికి విడుదల, రక్షణ లేని వారికి రక్షణ ఇచ్చి ప్రతి వారిని మీ రాకడ కోసం సిద్ధపరచమని క్రీస్తు పేరట ఈ ప్రార్థన సమర్పించి అడిగి వేడుకొని ఉన్నాము తండ్రి, ఆమెన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్.